హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో ఒక హెల్దీయెస్ట్ డిన్నర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మనం దీన్ని డిన్నర్లా వేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, ఈవినింగ్ కూడా వేసుకోవచ్చు. ఫుల్ ఫైబర్ రిచ్ అండి, vegetable omlette అండి. ఇంగ్రీడియంట్స్ అంతా సేమే. మనం దీన్ని టూ వేస్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి మనకి ఎటువంటి చట్నీ కానీ కర్రీ కానీ అవసరం లేదు, ఇలా తినేయచ్చు. కావాలంటే సైడ్కి కొంచెం కర్డ్ పెట్టుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video. దీనికి మనకు కావాల్సింది మెయిన్గా వెజిటేబుల్స్ అండి. ఇంట్లో ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఏం వెజిటేబుల్స్ ఉన్నాయో చూసేయండి. నేనైతే ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్, పన్నీర్ ఉంటుంది కదా, పన్నీరు మంచిగా అలాగా తురుముకున్నాను అనమాట. అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ప్రోటీన్ రిచ్ అలాగే ఫైబర్ రిచ్ కాబట్టి వెయిట్ లాస్ కోసం డైట్లో ఉన్న వాళ్ళు ఈవినింగ్ అలా టూ తీసుకుంటే టమ్మీ కూడా ఫుల్గా ఉంటుందండి. దీనికోసం నేను శనగపిండి ఒక కప్ వరకు తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని అట్లు కావాలి అంటే అన్ని అంత కొంచెం పిండి ఎక్కువ కలుపుకోండి. ఇందులో మనం లమ్స్ లేకుండా కలుపుకోవాలన్నమాట బ్యాటర్ అనేది. కొంచెం సాల్ట్, అలాగే కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకోండి ఇప్పుడే. సాల్టు, కారం అన్నీ కూడా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ లమ్స్ లేకుండా విస్కర్తో కలిపేసుకోండి. మనకి దోశ పోసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో అలా వచ్చేంత వరకు వాటర్ కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి కాసేపు సైడ్కి పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ అయ్యాక దోశలా పోసుకోవడమేనండి. ఆ దోశ అనేది మీకు ఎంత థిక్నెస్ కావాలో అంతలాగా పిండి అనేది మీరు స్ప్రెడ్ చేసుకోండి. పల్చగా వేసుకున్నా కూడా మనకి ఈజీగానే మనకి వచ్చేస్తుంది అనమాట దోశ, పెద్ద అంటుకోదు ప్యాన్కేమి. మీరు టూ వేస్లో వేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా పైన కొంచెం కొంచెం టాపింగ్లా వేసుకోవచ్చు. లేదంటే నేను సెకండ్ వే కూడా చూపిస్తాను, ఏం లేదు, ఆ బ్యాటర్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ కలిపేసి అది కూడా మనం ఆమ్లెట్ లాగా వేసేసుకోవడమే. చాలా ఈజీగానే ఉంటుంది. బోత్ సైడ్స్ మంచిగా మనకి కుక్ అవ్వాలన్నమాట. పిండి వేయగానే ఆ తడి మీదే మీరు వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తే దానికి అతుక్కుని ఉంటాయి అన్నమాట. లేకపోతే మనం ట్విస్ట్ చేసేటప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఊడిపోయి బయటకు వచ్చేస్తాయి. ఈ బాధ ఎందుకు అనుకుంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆ శనగపిండి బ్యాటర్లో మీరు కలిపేయచ్చు.
ఫ్లేవర్ కోసం కావాలంటే కొంచెం ఆరిగానో అలా స్ప్రింకిల్ చేసుకుని ఒక టూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ అనేది యాడ్ చేయండి. మంచిగా అట్ల కాడతో వెజిటబుల్స్ అన్ని గట్టిగా నొక్కితే అలా ఉంటాయన్నమాట. మంచిగా కుక్ అయిన వెజిటేబుల్ ఆమ్లెట్ని కొంచెం లెట్యూస్ లీవ్స్తో అలాగే పక్కన కొంచెం కర్డ్తో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం వేడి మీదే తింటే చాలా యమ్మీగా ఉంటుందండి. కొంచెం చల్లారితే అంత టేస్ట్ మనకు అనిపించదు అనమాట. నెక్స్ట్ సెకండ్ వే చూసేద్దాము. చూసారు కదా, సెకండ్ వే కూడా మీకు ఏది సింపుల్గా అనిపిస్తే అలా చేసుకోండి, అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు fibre rich veg omelette. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Bye.